అంటే అపోస్తుడైన పౌలు, ఆ పౌలు అపోస్తుడు అంటాడు కదా, నన్ను నలగొట్టడానికి దేవుడు సాతాను యొక్క దూతగా ఉంచాడంట. రెండో కొరింథీ పత్రిక మూడో వ్యక్తి పౌలు భక్తుడు. రెండో కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము
నాకు శరీరములో ఒక ముళ్ళు
నాకు శరీరములో ఒక ముళ్ళు
నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము
నేను అత్యధికముగా హెచ్చిపోకుండు నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ఏంటి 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 అపోస్తుడైన పౌలేంటి ఎవరి దూతగా పెట్టబడ్డాడంట? సాతానికి దూతగా పెట్టబడ్డాడంట. ఎందుకు దేవుడు సౌలుని పౌలుని ఎందుకు నలుగుడికి అప్పచెప్పాడు దేవుడు అంటే అతడు హెచ్చిపోతాడని. మూడవదిగా ఎందుకు దేవుడు మనల్ని నలగొడతాడంటే మనం హెచ్చిపోకుండా ఉండాలని, మనము అతిశయపడకుండా ఉండాలని, మనము గర్వించకుండా ఉండాలని, ప్రియులారా మనల్ని మనమే హెచ్చించుకోకుండా ఉండాలని దేవుడు మనల్ని నలగొడతాడు. ఎందుకంటే దీనులంటే ఆయనకి ఇష్టం. హల్లెలూయా. ఎవరంటే ఇష్టం? దీనులంటే దేవుడికి చాలా ఇష్టం అండి. సాతాను దూతగా పెట్టాడంట దేవుడు. హలో, పౌలు గారు ప్రార్థన చేస్తే దెయ్యాల బోళ్ళు వెళ్ళిపోయినాయా? వెళ్ళినాయా లేదా? డౌట్గా చూస్తున్నారు. పౌలు గారు ప్రార్థన చేస్తే దెయ్యాలు, చేతబడి శక్తులు, మంత్రతంత్ర శక్తులు వెళ్ళిపోయినాయా? కానీ ఒక దెయ్యాన్ని మాత్రం దేవుడు ఈయన మీద పెట్టాడంట. భలే విచిత్రంగా ఉంటుంది చదువుతుంటే. ఒక పెద్ద సైతాన్ని ఈయన మీద పెట్టాడంట కాపలాగా. చూస్తా ఉండు, నా భక్తుడు హెచ్చిపోతాడేమో, ఇంత సేవ చేస్తున్నాను, ఇంత బాగా డెవలప్ అయిపోతున్నాను, ఇన్ని సంఘాలు కడుతున్నాను, అంత దూరం ప్రయాణం చేస్తున్నాను, వాడలు ఎక్కుతున్నాను, కాలినడకతో వెళ్ళిపోతున్నాను, నా ద్వారా దెయ్యాలు పోతున్నాయి, నా ద్వారా స్వస్థతలు పొందుకుంటున్నారు, నా ద్వారా చనిపోయిన చనిపోయిన వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు అని ఎక్కడా హెచ్చిపోతాడు అని చెప్పి సాతానికి అప్పచెప్పాడంట, రోజు నలగొట్టు పౌలుని అని. దేవుని కార్యాలు భలే మిస్టీరియస్గా ఉంటాయి, అర్థం కాని విధంగా ఉంటాయండి, మనకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
నీ భర్తలో సైతాన్ ఉన్నాడు, నిన్ను రోజు కొట్టడానికి అన్నాను నన్ను కోరుకుంటారు మీరు. దేవుడే మీ భర్తలో మీ ఆయనలోకి దయ్యాన్ని పంపించాడు, మిమ్మల్ని రోజు నలగొట్టడానికి అన్నాను అనుకో, మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉండేది ఏముందండి, నిజమే కదండి అది అంటారు కొంతమంది. ఉన్నాడండి బాబు, మా ఆయనలో పెద్ద దెయ్యమే ఉందండి బాబు, ఆ ఉంటే సంతోషం, నిన్ను నలగొట్టడానికైతే సంతోషపడు. రోజు ఆయన నిన్ను టార్చర్ పెట్టడం వల్ల నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నావు అనుకో, సంతోషపడు. ఏమో ఆయన నరకానికి వెళ్ళిపోతాడు కదండి అంటావేమో. నరకానికి వెళ్ళిపోతే మనం ఏం చేసేదేం లేదు. నీ నిర్ణయించబడిన వారు మాత్రమే నిత్య జీవానికి వస్తారంట. హలో పురుషులారా, మిమ్మల్ని నలగొట్టడానికి మీ భార్యలో పెద్ద దెయ్యం దూరిందనుకో, ఊరుకుంటారా మీరు? ఒప్పుకుంటారా అలా అంటే? నిజమే పాస్టర్ గారు, అది ఒప్పుకునేదే ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అనరు మీరు. కొంతమంది భార్యల్లో ఏముంటుంది, ఎప్పుడు మాట్లాడరు, కళ్ళు ఎర్ర చేస్తుందంటే ఏంటి, జుట్టు దూకోవట్లేదంటే ఒక్కోసారి ఏంటి దాని అర్థం, మాట్లాడరు. చటపట చటపటలు ఆడుతుందంటే ఏంటి దాని అర్థం, మీకు మీకు పెడుతుంది ఎర్త్ అంటే ఎవరున్నారు అందులో, ఎవరున్నారు ఆమెలో? ఎందుకుంది? దేవుడే పెట్టాడేమో. ఎందుకు? మిమ్మల్ని మోకాళ్ళ మీద పడేయడానికి. అలాని మీ భార్యను కొట్టారు కాక దెయ్యానికి తగలు ఆ దెబ్బలో ఎవరు తగులుతాయి? కనెక్ట్ అవట్లే మీరు. మీ భార్యను కొడితే ఆ దెబ్బలు మీ భార్య తగులుతాయి, ఎవరికి తగలు? మాట్లాడరు. అర్థమవుతుందా? దేవుని దేవుడు పెట్టాడేమో నిన్ను అంచడానికి, లేదా నువ్వు మాట ఎగిరిపోతావేమో, ఎవరికి అందనంత ఎత్తులో ఎగిరిపోతావేమో. గాలిపటం పైకి వెళ్తూ ఉంటే దాని దారం పిల్లోడి చేతిలో ఉంటుంది. ఆ గాలిపటం అనుకుంటుంది, ఓ నేను తందనాలు ఆడదామంటే తైతక్కలు ఆడదామంటే ఈడేంటారా నా దారం పట్టుకున్నాడు అని ఓకు ఆ గాలిపటం చిటపటలు ఆడుతూ ఉంటుంది. కానీ దారం వదిలితే ఏమవుతుందండి, అది ఎక్కడ పడాలో అక్కడ పడిపోద్ది, పాడైపో నాశనం అయిపోతుంది, అది ఎవరికి దొరకకుండా పోతుంది. దేవుడు కూడా కొన్నిసార్లు నువ్వు పైకి రెచ్చిపోకుండా హెచ్చిపోకుండా కొంత నలుగుడు పెడతాడు దేవుడు నీకు, నీ మేలు కోసమే, నీ ఆశీర్వాదం కోసమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ భార్యని ఒక శోధనగా దేవుడు నీకు పెట్టకపోతే నువ్వు ఎక్కడ మాట వింటావు? నీ భర్తను దేవుడు నీకు ఒక ముళ్ళులాగా పక్కలో బల్యంలాగా దేవుడు పెట్టకపోతే నువ్వు దేవుని మాట ఎక్కడ వింటావు? వయసు వచ్చిన నీ పిల్లలను దేవుడు నీకు ముళ్ళుగా పెట్టకపోతే నువ్వు దేవుని మాట ఎలా వింటావు? వినవు కదా. అదే అంటాడు దేవుడు, అయ్యో నా ప్రజలు నా మాట వినిన యెడల ఎంత మేలు, ఎంత మేలు.
నువ్వు మాట వినట్లేదు కాబట్టి నీ పక్కలో ముళ్ళు. నువ్వు మాట వినట్లేదు కాబట్టి నీ పక్కలో బల్లెం. అపొస్తలుడైన పౌలుకి బల్లెంలాగా పెట్టాడు దేవుడు, సాతానుకి దూతగా. ఎంత బాధాకరమైన విషయం అండి. అందరు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, అపొస్తలుడైన పౌలుకి ఎందుకు ఈ నలగటం అంటే, ఎందుకు నలగొట్టబడుతున్నాడంటే అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము. మనం కూడా కొన్నిసార్లు హెచ్చిపోతాం. మన ద్వారా ఏదైనా జరిగిందంటే చాలు, మనల్ని ఎవరికి ఆపలేరండి. మనం ఏదైనా సాధించామంటే చాలు, మన మనల్ని ఎవరు ఆపలేరు. అందుకే మనం హెచ్చిపోకుండా నిమిత్తము దేవుడు సాతానుకు అప్పచెప్తాడంట, నలగొట్టమని నలగొట్టమని సాతానికి దేవుడు అప్పచెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, అలానే పౌలును దేవుడు దూరం చేసుకోవాలా. పౌలు అంటే దేవునికి చాలా ఇష్టం. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వంటే దేవునికి ఇష్టం. నలుగుడు పడుతున్నావా? అలా అయితే నువ్వంటే మరీ ఇష్టం దేవునికి. శ్రమల చేత, ఇబ్బందుల చేత, శోధనల చేత కొట్టబడుతున్నావా? నువ్వంటే దేవునికి చాలా ఇష్టం. నువ్వంటే దేవునికి చాలా ఇష్టం. మొక్కజొన్న కండ్లు ఉంటాయి, పచ్చి పక్కన ఉంటాయి, కొన్ని కాల్చినవి పక్కన ఉంటాయి. పచ్చి తీసుకుంటావా, కాల్చింది తీసుకుంటావా? ఏ మరి కాల్స్తే దానికి మంట, దేనికి మాట్లాడరే. కాలిస్తే ఏమొస్తుంది దాంట్లో? రుచి. రుచి. కాల్చకపోతే రుచి ఉండదు. అలాగే దేవుడు శ్రమల చేత నిన్ను కాలుస్తూ ఉంటాడు, నీ జీవితం రుచికరంగా మారాలని మారాలని దేవునికి ఇష్టంగా మారాలని నిన్ను బాగా శ్రమల చేత నలగొడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను చేయి విడిచిపెట్టాలని కాదు. చాలా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, అవన్నీ చదవడానికి టైం లేదు ఏమండి. కాబట్టి పౌలు గారిని దేవుడు ఎందుకు నలగొడుతున్నాడంటే ఆయన హెచ్చిపోకుండా ఉండాలని. నేనే గొప్ప అపోస్తుని, నాకంటే ఎవరు ఎక్కువ కాదు, నేనే గొప్పవాడిని అని చెప్పుకోకుండా తనను తాను తగ్గించుకోవాలని దేవుడు పౌలు గారిని నలగొడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక.